ఎంతోమంది సీనియర్ పైలట్స్ ఆటోనమస్ మోడ్లో ఫ్లై చేస్తున్నప్పుడు యూజ్ చేసేదైతే ఈ పద్ధతే అండి ఇవాళ మనం తెలుసుకోబోతున్నది. ఓకే, చూస్తున్నాం కదండి, డ్రోన్ ఇప్పుడు ఆటోనమస్ మోడ్లో ఫ్లై అవుతుంది. హాయ్ అండి, నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Indian drone farmer. So autonomous సిరీస్లో మనం ఇవాళ ఫిఫ్త్ వీడియో అయితే చేయబోతున్నామండి. మ్యాప్ సెలక్షన్ పద్ధతిలో కానీ, డాట్ డివైస్ పద్ధతిలో కానీ, ఫ్లైట్ GPS పద్ధతిలో కానీ మనం ఎన్ని నేర్చుకున్నా సరే స్టిల్ ఎక్కడో దగ్గర ఒక భయం అయితే ఉండొచ్చండి. స్టిల్ ఏంటంటే మ్యాపింగ్ ఇచ్చేటప్పుడు మ్యాపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఫ్లై చేస్తున్నప్పుడు డ్రోన్ అక్కడ కరెక్ట్గా రీచ్ అవుతుందా లేదా, లేదా మ్యాపింగ్ అనేది కొంచెం ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్, ఇలాంటి సందేహాలు మీ మైండ్లో అయితే ఉండొచ్చండి. సో ఇవాల్టి వీడియోతో నేను మీకున్న సందేహాలు, భయాలు అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న మూడు పద్ధతుల్లో ఒక లెక్క అనుకుంటే, ఇవాళ మనం తెలుసుకోబోతున్న నాలుగో పద్ధతి ఇంకొక లెక్క అండి. యాక్చువల్గా ఎంతోమంది సీనియర్ పైలట్స్ ఆటోనమస్ మోడ్లో ఫ్లై చేస్తున్నప్పుడు యూజ్ చేసేదైతే ఈ పద్ధతే అండి ఇవాళ మనం తెలుసుకోబోతున్నది. ఓకే, సో మన ప్రీవియస్ వీడియోస్లో మనము మ్యాపింగ్లోని కొన్ని ఫీచర్స్ని అయితే ఒక్కొక్కటిగా డిస్కస్ చేస్తూ వస్తున్నాము. ఇవాళ వీడియోలో ఇప్పటి వరకు మనం మిస్ చేస్తున్న ఫీచర్స్ అన్నీ ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. ఓకే, సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు మనం ఫీల్డ్ అయితే చూస్తున్నామండి, చూడొచ్చు కదా, మనకైతే మొత్తం ఓపెన్ స్పేస్ కనిపిస్తుంది. మనం ఇక్కడ ఆటోనమస్ మోడ్ అయితే మనము డౌట్ లేకుండా చేయొచ్చు. కానీ ఒక పక్క కానీ మీరు కానీ గమనిస్తే చూడండి, ఒక పక్క కర్వ్ షేప్లో ఉంది field, at the same time ఒక పక్క మొత్తం చెట్లు కూడా ఉన్నాయి. సో ఇక్కడ మ్యాపింగ్ ఎలా ఇవ్వచ్చు, చాలా ఈజీగా మనం మ్యాపింగ్ ఎలా ఇవ్వచ్చు ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్నాను. సో మీరు స్క్రీన్ పైన గమనించవచ్చండి, మీరు ఒక పక్క డ్రోన్ని చూడొచ్చు, at the same time mobile screen కూడా మీరు గమనించవచ్చు. ఇప్పుడు నేను మనం యాక్చువల్గా యూస్ చేసే మ్యాపింగ్ మెథడ్స్ ఇవేవి కూడా నేను యూస్ చేయబోయేది లేదండి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు, ఇవేవి నేను యూస్ చేయను ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు నేను జస్ట్ డ్రోన్ని మాన్యువల్గా మాత్రమే ఫ్లై చేస్తాను. ఎవరైతే మాన్యువల్ స్ప్రేయింగ్ రాకుండా ఆటోనమస్లో చేయాలనుకుంటున్నారో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ అనుకోండి ఇది, మీరు దయచేసి ఫస్ట్ మాన్యువల్లో పర్ఫెక్ట్ అవ్వండి. మాన్యువల్గా మీరు డ్రోన్ ఫ్లై చేయడం ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడు మాత్రమే మీరు డ్రోన్ని ఆటోనమస్గా మీరు ఫ్లై చేయగలుగుతారండి. ఓకే, సో ఇప్పుడు నేను డ్రోన్ని మాన్యువల్గా టేక్ ఆఫ్ చేస్తాను. సో మీరు గమనించవచ్చు. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే, మనకి ఎక్కడైతే రిస్క్ ఉన్న పక్క అనుకోండి, జస్ట్ డ్రోన్ని మూవ్ చేస్తూ వెళ్ళిపోతాను. ఓకే, సో అక్కడ దాకా అయితే నేను మ్యాపింగ్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు నేను డ్రోన్ని ల్యాండ్ చేసేస్తానండి. సో ఇప్పుడు నేను జస్ట్ డ్రోన్ని మాన్యువల్గానే ఫ్లై చేశానండి. నేను డ్రోన్ని జస్ట్ మాన్యువల్గానే ఫ్లై చేశాను. సో దీని ద్వారా ఇప్పుడు మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటి అని మీరు కన్ఫ్యూజన్ అయితే ఉండొచ్చు. నేను డ్రోన్ని ఎడ్జ్లో తీసుకుని వెళ్ళడానికి అయితే నేను ట్రై చేశాను, ఎడ్జ్లోనే ఫ్లై చేశాను. యాక్చువల్గా చెప్పాలంటే మనం మ్యాప్లో కానీ గమనిస్తే మనకి ఒక రెడ్ కలర్ లైన్ అనేది ఫామ్ అయింది. ఇదే ఇక్కడ మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మనం దీన్ని బేస్ చేసుకునే మ్యాపింగ్ అనేది ఇవ్వబోతున్నాం. మనం మ్యాప్ సెలక్షన్ పద్ధతిలో మ్యాప్ చూసి మనము పాయింటింగ్ ఇస్తాం కదా, అది యాక్యురేట్ కాదండి యాక్చువల్గా. ఓకే, సో ఇప్పుడు యాక్చువల్గా డ్రోన్ ఫ్లై అయింది చూడండి, మనం చాలా నియర్గా ఫ్లై చేసాము, కానీ మనకి మ్యాప్లో మీరు కానీ గమనిస్తే పొలం చెట్ల నుంచి చాలా దూరంగా ఫ్లై అయినట్టే కనిపిస్తుంది. కానీ మనమైతే రియల్ టైంలో చాలా ఎడ్జ్కే ఫ్లై చేసాం. ఓకే, సో ఇదే మనం రియల్గా హై యాక్యురసీ మ్యాపింగ్ ఇవ్వడానికి, లో యాక్యురసీతో మ్యాపింగ్ ఇవ్వడానికి ఉన్న తేడా. ఓకే, సో ఇప్పుడు నేను ఈ లైన్ని యూస్ చేసుకొని నేను ఏంటంటే మ్యాపింగ్, రిమైనింగ్ మ్యాపింగ్ అనేది మ్యాప్ సెలక్షన్ పద్ధతిలో ఇచ్చేస్తానండి ఇక్కడ. సో చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. ఇప్పుడు నేను న్యూ ప్లాట్ ఆప్షన్ని క్లిక్ చేస్తానండి, మ్యాప్ సెలక్షన్. సో ఏదో ఒక సమ్ గ్రౌండ్ నేమ్ ఇచ్చేస్తాను, ఇక్కడ రైతు పేరు, కస్టమర్ పేరు ఏదో ఒకటి మీరు ఇవ్వచ్చు. సో ఇచ్చిన తరువాత చూస్తున్నారు కదా, ఈ లైన్ని బేస్ చేసుకొని నేను చూడండి boundary point number 1, boundary point number 2, boundary point number 3, number 4, number 5, 6, 7, 8. Okay, and then ఇంకొంచెం ఇక్కడ మనకు కావాల్సినంత లెంత్గా ఎంతో కొంత సమ్ ర్యాండమ్ ఏరియా. సో చూసారు కదండి. సో ఒక పక్క చెట్లు ఉండి అక్కడ మ్యాపింగ్ మనం ఎలా ఇవ్వాలో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. చూసారా, చాలా అంటే చాలా ఈజీ ఇది, ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. సో నేను ఈజీగా అయితే ఇప్పుడు మ్యాప్ని అయితే డ్రా చేసేసాను. సో మనం డ్రోన్ని కంప్లీట్గా ఫ్లై చేయాల్సిన అవసరం ఇదంతా ఏం అవసరం ఉండదండి ఇక్కడ. సో జస్ట్ సేవ్ చేస్తాను, నో, అండ్ then సెకండ్ స్టెప్ అండి, మనం మ్యాప్ని ఓపెన్ చేసుకుంటాము. మనం ఇచ్చిన మ్యాప్ని ఓపెన్ చేసుకుంటాము. చూడండి, ఎగ్జాక్ట్గా మనం ఇచ్చింది 0.41 హెక్టార్ అంటే ఎగ్జాక్ట్గా దగ్గర దగ్గర మనం 1 ఏకర్ ల్యాండ్ ఇచ్చామండి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసింది 1 ఏకర్ ల్యాండ్ చెప్పాలంటే. ఓకే, సో స్టెప్ నెంబర్ 2 మనందరికీ ఆల్రెడీ తెలుసు. ఏంటి అంటే మనం సర్వర్లోకి మ్యాప్ని షేర్ చేయడం. సో కాల్ జాబ్ అనే ఆప్షన్ మనం కానీ క్లిక్ చేస్తామంటే సర్వర్లోకి షేర్ అవుతుంది. కన్ఫర్మ్. చూసారా, పబ్లిష్ టాస్క్ సక్సెస్ అని వచ్చింది మనకి. ఇక్కడ మనం గమనించవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చింది. సో లైన్స్ కూడా ఆల్రెడీ మనకి ఎలా అయితే కావాలో మనకి అదే విధంగా మనకి లైన్స్ కూడా ఉన్నాయి. అండ్ then ఇప్పుడు ఒక్కసారి మనము చూద్దాం స్పేసింగ్ అనేది. సో 5 మీటర్స్, మనం యూస్ చేసినది X9 drone కాబట్టి నేను 5 మీటర్స్ విడ్త్ అయితే పెట్టుకుంటాను. అలానే ఇంతకుముందు సో మన సబ్స్క్రైబర్స్లో ఒక కస్టమర్ వచ్చేసి ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి. ఏంటి అంటే ఇక్కడ పైన స్పేసింగ్ అనే ఆప్షన్ దగ్గర మనం స్పేసింగ్ గురించి డిస్కస్ చేసాము, ఇండెంటేషన్ గురించి కూడా మనం డిస్కస్ చేసామండి. నెక్స్ట్ ఇక్కడ రూట్ టైప్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది కదా, రూట్ టైప్ అనే ఆప్షన్ దగ్గర అడుగుతున్నారండి. సో రూట్ టైప్ మనం కానీ క్లిక్ చేసామంటే క్రాస్ టర్న్ అని మనకు రెండు ఆప్షన్లు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీకు నేను చెప్పాలంటే ఇది ఎందుకు అనేది చాలామంది డౌట్ ఉండొచ్చు అండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ మనకి ఇక్కడ ఉంది. సో చూస్తున్నారు కదండి, మనకి స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ ఉంది. లైన్స్ కూడా ఎలా ఉన్నాయంటే దానికి మనకి హారిజెంటల్గా ఉన్నాయి. అలా కాకుండా స్టార్టింగ్ పాయింట్ ఇక్కడే ఉండాలి, కానీ లైన్స్ మాత్రం వర్టికల్గా కావాలి మనకి. అప్పుడు ఎలా కావాలో చూద్దాం. చూస్తున్నారా మీ స్క్రీన్ పైన చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు మ్యాపింగ్ ఇచ్చేటప్పుడు మ్యాపింగ్ మీకు కావాల్సినట్టుగా రావడం కోసం ఇప్పుడు మనం చేస్తున్నదండి ఇది. చూడండి, మనకి స్టార్టింగ్ పాయింట్ నేనున్న లొకేషన్, నేను ఇక్కడ ఉన్నాను యాక్చువల్గా బ్లూ కలర్ రౌండ్ సర్కిల్ దగ్గర ఉన్నాను. నాకు స్టార్టింగ్ పాయింట్ నాకు దగ్గరే కావాలి. చూస్తున్నారు కదా. సో మీరు కానీ గమనిస్తే స్టార్టింగ్ పాయింట్ అనేది అక్కడ రావట్లేదు. నాకు లైన్స్ ఇలా కావాలి, కానీ స్టార్టింగ్ పాయింట్ కూడా ఇక్కడే రావాలి. సో ప్రెసెంట్ అది పెద్ద పాసిబిలిటీ లేదు. సో అందుకోసమే ఇలాంటి కండిషన్స్లో మనము రూట్ టైప్ అనే ఆప్షన్ని మనం యూస్ చేస్తామండి ఇక్కడ. సో చూస్తున్నారు కదా, స్పేసింగ్లో రూట్ టైప్ క్లిక్ చేసిన తర్వాత కింద మీరు కానీ గమనిస్తే రివర్స్ అని ఒక ఆప్షన్ ఉంది చూసారా. దాన్ని క్లిక్ చేయగానే మీరు మ్యాప్ గమనించండి, ఇక్కడ చూడండి, రివర్స్ క్లిక్ చేయగానే అన్నీ మారిపోతాయి. చూసారా, స్టార్టింగ్ పాయింట్ మన దగ్గర మనకు కావాల్సినట్టుగా వచ్చింది. At the same time lines కూడా మనకి వర్టికల్గా కూడా వచ్చాయి. ఓకే, సో ఇదే అండి మనకి రివర్స్ అనే ఆప్షన్ వల్ల అడ్వాంటేజ్. అందరూ మనం ఓకే అని కానీ క్లిక్ చేసామంటే అయిపోతుంది. ఓకే, సో ఈ విధంగా మ్యాపింగ్లో అనేక రకాల ఫీచర్స్ అయితే ఉన్నాయండి. మనము ఒక్కొక్కటిగా ఇప్పటివరకు ప్రీవియస్ వీడియోస్లో మనం అన్నిటి ఒక్కొక్కటి డిస్కస్ చేస్తూ వస్తున్నాం యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇప్పుడైతే మనకి మ్యాపింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే మ్యాపింగ్ని నేను డ్రోన్ అయితే ఫ్లై చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంతకుముందు ఉన్నట్టుగానే నాకు బాగుంది కాబట్టి నేను ఆ విధంగానే సెట్ చేసుకుంటాను రివర్స్. Okay okay.
ఓకే, సో చూసారా స్టార్టింగ్ పాయింట్ ఉంది. నాకు లైన్స్ నాకు కావాల్సిన హారిజంటల్గానే అండి. ఓకే, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి. ఓకే, సో ఇప్పుడు మనం ట్యాంక్ ఫిల్ చేద్దామండి. ఇప్పటివరకు మనం మ్యాపింగ్ ఇచ్చింది వితౌట్ ట్యాంక్, అంటే మనం ట్యాంక్ని ఫిల్ చేయకుండా మ్యాపింగ్ ఇచ్చాము. దీని ద్వారా మనకి ఫ్లైట్ టైం అనేది మనకి చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, డ్రోన్లో ఉన్న లోడ్ని ఎంత త్వరగా డిశ్చార్జ్ చేయగలిగితే డ్రోన్కి మనకి అంత ఫ్లైట్ టైం అనేది పెరుగుతుందండి. అంటే డ్రోన్లో ఉన్న లోడ్ని డ్రోన్ త్వరగా డిశ్చార్జ్ చేయగలగాలి ఎప్పుడు కూడా, అప్పుడే మనకి ఫ్లైట్ టైం అనేది పెరుగుతుంది. ఓకే, సో దీని రీజన్గానే మనం ఇప్పుడు కూడా స్టార్టింగ్ పాయింట్ని దగ్గరగా పెట్టుకుంటాము. సో దగ్గరగా స్టార్టింగ్ పాయింట్ ఉంటే త్వరగా స్టార్టింగ్ I mean spray కూడా త్వరగా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. ఓకే, అటానమస్లో మనం డ్రోన్ని ఫ్లై చేస్తున్నప్పుడు మనకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే డ్రోన్ ఆటోమేటిక్గా తన దారిలో వెళ్తున్నప్పటికీ డ్రోన్ యొక్క రొటేషన్ కానీ డ్రోన్ యొక్క హైట్ని కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు మనకు కావాల్సిన విధంగా. సో if in case మీరు మ్యాపింగ్ ఇచ్చేటప్పుడు మ్యాపింగ్లో ఏదైనా చిన్న సైజ్ చెట్లు, ఒక 5 అడుగుల చెట్లు అలా ఏమైనా ఉన్నాయనుకోండి, మీరు వాటికి ఆబ్స్టికల్స్ ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదండి యాక్చువల్గా. ఎందుకంటే సపోజ్ ఆ చెట్టు పైనే లైన్ వచ్చిందే అనుకోండి, జస్ట్ డ్రోన్ని మనము హైట్ తీసుకుంటాం కొంచెం ఎక్కువ. ఓకే, ఆబ్స్టికల్ దగ్గర కొంచెం హైట్ తీసుకొని దాన్ని దాటేసి మళ్ళీ హైట్ తగ్గించుకొని మనం స్ప్రే చేయొచ్చు. ఇది పెద్ద పెద్ద స్తంభాలకి, తాడి చెట్లకి, టెంకాయ చెట్లకి కాదండి, చిన్న సైజ్ చెట్లు ఏదన్నా ఉంటే దాని వరకు మాత్రం ఇది వర్తిస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనము డ్రోన్ అయితే స్టార్ట్ చేద్దామండి. మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. సో స్టార్ట్ అని నేను క్లిక్ చేస్తున్నాను. 100% మనకి పంప్ ఉంది already. And then flying speed వచ్చేసి 6.4 ఉంది. ఇంకొంచెం తగ్గించడానికి ట్రై చేస్తాను. సో ఓకే, పర్లేదు, 6 పెట్టాను. కన్ఫర్మ్ క్లిక్ చేస్తున్నాను. అండ్ then machine అనేది డ్రోన్లోకి అప్లోడ్ అవుతుంది. సో మిషన్ అనేది మనకి టోటల్ మనం ఇచ్చిన మ్యాప్ అనేది డ్రోన్లోకి అప్లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన స్క్రీన్ పైన గమనించవచ్చు, మనకి యారో మార్క్ కనిపిస్తుంది. దీని కానీ మనం స్లైడ్ చేసాము అంటే డ్రోన్ ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అయిపోతుంది. ఓకే, సో ఇప్పటి వరకు మనము డిస్కస్ చేసిన ఎన్నో మ్యాపింగ్ ఫీచర్స్ గురించి, అసలు మ్యాపింగ్ I mean autonomous మోడ్లో ప్రాసెస్ ఏంటి, స్టెప్ బై స్టెప్ ఏంటి అని మనం ప్రీవియస్ వీడియోస్లో చాలా అంటే చాలా బాగా డిస్కస్ చేసామండి. సో ఈ వీడియో కొంచెం ఫాస్ట్గా అయితే ఉంటుంది, మీకు అర్థం కావడానికి కొంచెం ఒకసారి ప్రీవియస్ వీడియోస్గా మీరు కానీ చూస్తే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. ఓకే, సో ఇప్పుడు నేను జస్ట్ స్లైడ్ చేస్తాను చూడండి, డ్రోన్ ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి, కరెక్ట్గా మనం ఇచ్చిన ఫీల్డ్లోనే డ్రోన్ అనేది పోతుంది. అక్కడ మీరు గమనించవచ్చు. చూసారా, మరీ ఎడ్జ్ అండి, మీరు బాగా గమనించవచ్చు. మీరు కొంచెం డైరెక్షన్ నేను అడ్జస్ట్ చేస్తాను, అంటే కొంచెం హైట్ కూడా తగ్గిస్తాను.
చూస్తున్నారు కదండి, డ్రోన్ కంప్లీట్గా ఆటోమేటిక్గా స్ప్రే అవుతుంది. మనం ఎక్కడికైతే ఇచ్చామో మార్కింగ్ అనేది ఎగ్జాక్ట్గా డ్రోన్ అక్కడికే వెళ్ళి చేస్తుంది అనేది మీరు గమనించవచ్చు. ఇదే అండి ఆటోనమస్ మోడ్లో ఉన్న రియల్ పవర్ అని చెప్పచ్చు. చూస్తున్నారు కదండి, డ్రోన్ ఇప్పుడు ఆటోనమస్ మోడ్లో ఫ్లై అవుతుంది. మనం యాక్చువల్గా ఇక్కడున్న బోర్డర్ మనం ఎగ్జాక్ట్గా ఇవ్వలేదండి, మనం దీని మీదే ఫోకస్ చేసాము. పర్టికులర్గా చెట్లు ఉన్న దగ్గర ఎలా ఇవ్వాలి అనే దాని మీద ఫోకస్ చేసే మనం ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి బార్డర్స్, ఇలాంటి గెనాలు ఉన్న చోట్ల మనం ఎలా ఇవ్వచ్చు అనేది మనం ముందు వీడియోస్ ఆల్రెడీ డిస్కస్ చేసినాము, చాలా ఈజీ కూడా. ఓకే, సో ఇప్పుడు డ్రోన్ అనేది కంప్లీట్గా ఆటోనమస్ మోడ్లోనే ఫ్లై అవుతుంది. సో చూస్తున్నారా, ట్యాంక్ ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయింది. ట్యాంక్ జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిన డ్రోన్ మనకి హోవర్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనము మాన్యువల్గా తెచ్చి ల్యాండ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మనం జస్ట్ స్టార్టింగ్లో డ్రోన్ని ఫ్లై చేసుకొని ఒక లైన్ గీసుకున్నామండి మాన్యువల్గా. ఆ లైన్ని బేస్ చేసుకుని మనం మ్యాపింగ్ ఇచ్చాము. అది ఎంత ఎగ్జాక్ట్గా ఎగ్జిక్యూట్ అయింది, ఎంత ఎగ్జాక్ట్గా ఫ్లై అయిందని మీరు ఇప్పుడే లైవ్లో చూసారు. నేను ఎక్కడ ఎడ్జ్ దాకా అయితే నేను మ్యాపింగ్ ఇచ్చానో డ్రోన్ ఎగ్జాక్ట్గా అక్కడికే రీచ్ అయిందండి. సో ఇదే విధంగా చివర్లలో పొలాలు, చివర్లలో చెట్లు ఉన్నా, ఇంక ఏ ఆబ్స్టికల్స్ ఏది ఉన్నా సరే మీరు ఇదే పద్ధతిలో మ్యాపింగ్ ఇవ్వచ్చు. ఇదే పద్ధతిలోనే కొన్ని కొన్నిసార్లు కూడా మీరు చెట్ల మధ్యలో, పంట మధ్యలో ఏమైనా చెట్లు ఉన్నా కూడా ఇదే పద్ధతిలో మీరు మ్యాపింగ్ కూడా ఇవ్వచ్చు. ఓకేనా? మీరైతే గమనించుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకో ట్యాంక్ మనం ఫిల్ చేస్తున్నాం యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనకి ఇక్కడ రైజ్ అవుతుందండి. ఏంటి అంటే మనకి పంప్ అనేది రెండు విధాలుగా మనకి వర్క్ అవుతుంది. ఒకటి మాన్యువల్, ఇంకోటి ఆటోనమస్ are automatic అని కూడా చెప్పచ్చు. మనం డ్రోన్ని మాన్యువల్ ఆటోనమస్ మోడ్లో ఫ్లై అవ్వడం చూసాము, కానీ పంపు కూడా మాన్యువల్ ఆటోమేటిక్ ఉంటుందండి. యాక్చువల్గా ఇప్పుడు నేను పెట్టింది మాన్యువల్గా 100%. సో ఇది ఉరామరిగ్గా మనం పెట్టుకునే వాల్యూ అండి యాక్చువల్గా. సో ఒక్కొక్కరు ఫ్లై చేసే విధానం, ఒక్కొక్కరు ఫ్లై చేసే స్పీడ్ ఒక్కోలా ఉంటుంది, వాళ్ళు చేసే వాటం పైన రెండింటిపైన ఆధారపడుతుంది. నేను బై డిఫాల్ట్ 100 అని పెట్టాను, కానీ ఒక ఎకరా కన్నా తక్కువగా కంప్లీట్ అయింది. సో మా if in case నేను 90యో 80యో స్పీడ్ కానీ పెట్టుంటే మనకి ఒక ఎకరా వచ్చి ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఇదే పంప్ని మనం కానీ ఆటోలో పెడితే, సో దీని మీద నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తానండి ఖచ్చితంగా. సో ఇదే పంప్ని నేను కానీ ఆటోలో కానీ పెడితే మనము ఎలాంటి పర్సంటేజ్ ఏమి ఇవ్వకుండానే డ్రోనే ఆటోమేటిక్గా, మీరు మాన్యువల్గా ఫ్లై చేస్తున్నా సరే, మీరు అటానమస్ మోడ్లో డ్రోన్ ఫ్లై చేస్తున్నా సరే ఏమీ సంబంధం లేదండి. వన్స్ ఒకసారి పంపు కానీ ఆటోమేటిక్లో కానీ ఉంటే డ్రోనే ఒక ఎకరాకి 10 లీటర్లని కరెక్ట్గా సరిపెడుతుందండి. 10 లీటర్లకి, I mean ఒక ఎకరానికి మనం 10 లీటర్లు స్ప్రే చేస్తున్నాము. ఒక ఎకరానికి ఇది పర్ఫెక్ట్గా డ్రోన్కి తనకి తాను కరెక్ట్గా సరిపెడుతుంది. అవునండి, ఇప్పుడు మీరు వింటున్నదైతే ఖచ్చితంగా నిజమే. మనము మాన్యువల్గా పంపుని అడ్జస్ట్ చేసుకొని చేస్తాం, అందరూ నార్మల్గా చేసేది ఇదే. కానీ పంపు కూడా తనకి తానుగా ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకొని మనం ఫిల్ చేసిన ట్యాంక్ని ఒక ఎకరాకి పర్ఫెక్ట్గా అయితే చదువుతుంది. ఇదైతే నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు నేను చెప్తాను. ఓకే, సో ఇప్పుడు మనము ఆల్రెడీ సగం స్ప్రే చేసింది, ఇంకొక ట్యాంక్ అయితే ఫిల్ చేసుకున్నాము. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఎలా కంటిన్యూ చేయాలి? సపోజ్ మీరు ఇలానే ఒక 10 acres land మీరు ఫిల్ చేసుకున్నారని అనుకోండి. ఒక 1 ట్యాంక్ కంప్లీట్ అయింది, 2 ట్యాంక్స్ కంప్లీట్ అయ్యాయి. మీరు రేపు వచ్చి కూడా మళ్ళీ మీరు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చండి. ఓకే, మీరు మ్యాపింగ్ ఏమి ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఓకే, సో దానికి మనం వెళ్ళాల్సింది మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు, స్టార్ట్ అనే ఆప్షన్లోకి మనం వెళ్ళాలండి. ఇప్పుడు స్టార్ట్లోకి వెళ్తాము. సో చూస్తున్నారా, now job click చేయాలండి. సో now జాబ్లో చూడొచ్చు 75% అయితే ఫైల్ కంప్లీట్ అయింది. దాన్ని నేను ఓపెన్ చేస్తాను. ఒకసారి నేను ఓపెన్ చేస్తే డ్రోన్ ఇప్పుడు ఎక్కడైతే ఆగిపోయిందో, అక్కడ డ్రోన్ ఎక్కడైతే ఆగిందో మనం లొకేషన్ చూడొచ్చండి. ఇక్కడ బ్లూ కలర్లో మీకు మార్క్ కనిపిస్తుందో, ఇక్కడ డ్రోన్ ఇందాక ఆగిపోయింది. ఇప్పుడు నేను కానీ స్టార్ట్ బటన్ క్లిక్ చేశానంటే డ్రోన్ ఆటోమేటిక్గా అదే లొకేషన్కి వెళ్తుంది. అక్కడ నుంచి స్ప్రేయింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. చూడండి, కన్ఫర్మ్ క్లిక్ చేస్తున్నాను, స్లైడ్ కూడా చేసేసా. సో చూస్తున్నారా, డ్రోన్ ఆటోమేటిక్గా ఇంతకుముందు ఎక్కడికైతే ఆగిపోయిందో అక్కడికే వెళ్ళడానికి ట్రై చేస్తుందండి. ఓకే, సేమ్ అదే లొకేషన్కి వెళ్ళి మనకి స్ప్రేయింగ్ అయితే స్టార్ట్ చేస్తుంది. నేనైతే కొంచెం హైట్ అడ్జస్ట్ చేసుకుంటాను, అలానే డైరెక్షన్ కూడా మార్చుకుంటాను, ఎందుకంటే మనకి లైన్స్ తగ్గట్టుగానే మనం డైరెక్షన్ పెట్టుకుంటాం కాబట్టి. సో కొంతమంది అడుగుతున్నారండి ఏంటి అంటే లైన్ టు లైన్ అనేది మారుతున్నప్పుడు డ్రోన్ మనకి స్ప్రేయింగ్ జరగట్లేదు అని. యాక్చువల్గా లైన్ నుంచి ఒక లైన్కి మారుతున్నప్పుడు డ్రోన్ స్ప్రేయింగ్ చేయదండి, ఎందుకంటే పడిన చోటే మళ్ళీ పడడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఒక లైన్ నుంచి ఇంకో లైన్కి మారుతున్నప్పుడు స్ప్రేయింగ్ అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది.
సో చూసారు కదండి, మనకైతే ఫీల్డ్ ఇక్కడ సక్సెస్ఫుల్గానే కంప్లీట్ అయిపోయింది. నేనైతే డ్రోన్ ఇప్పుడు మాన్యువల్గా ముందు మనం డిస్కస్ చేసిన మూడు పద్ధతుల్లో మ్యాపింగ్ ఇచ్చేది కొంచెం టైం టేకింగ్ అండి, అలానే కొంచెం రిస్క్ కూడా అనిపిస్తుంది. సో ఇవాళ మనం డిస్కస్ చేసిన ఈ పద్ధతి ద్వారా మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలానే మనకి చాలా ఈజీగానే మనం మ్యాపింగ్ ఇచ్చామనే ఫీలింగ్ కూడా వస్తుంది. సో ఎక్కువ మంది, ఎంతోమంది రోజుకి 60 ఎకరాలు, 70 ఎకరాలు, 80 ఎకరాలు, ఈవెన్ 100 ఎకరాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మ్యాపింగ్ ఇచ్చి డ్రోన్ ఫ్లై చేస్తున్నది ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ పద్ధతిలోనే అండి. ఓకే, సో చూసారు కదా, మీకు ఈ పద్ధతిలో డ్రోన్ ఫ్లయింగ్ అనేది ఎలా అనిపించింది కింద కామెంట్ రూపంలో అయితే మాకైతే తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయాలి. మీకు తెలిసిన ప్రతి డ్రోన్ యూజర్కి మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.